నమస్కారం. ఈరోజు మనం GST గురించి మాట్లాడుకుందాం. కేంద్ర ప్రభుత్వం వస్తువులు, సేవల పన్ను విధానంలో కొన్ని పెద్ద మార్పులు చేసింది.
అవునండి, సెప్టెంబర్ 22 నుంచి కొత్త రూల్స్ వస్తున్నాయి.
ముఖ్యంగా ఆ 12%, 28% స్లాబులు తీసేస్తున్నారట. ఇదే పెద్ద విషయం.
అవును, అది చాలా కీలకమైన మార్పు.
అసలు ఈ మార్పులేంటి? మనలాంటి సామాన్యులపై ఎఫెక్ట్ ఏంటి? ప్రభుత్వం ఎందుకీ నిర్ణయం తీసుకుంది? ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
తప్పకుండా. ప్రస్తుతం మనకెలా ఉందంటే 5%, 12%, 18%, 28% స్లాబులున్నాయి.
వీటితో పాటు లగ్జరీ వస్తువులకు, సిగరెట్లకు వేరే 40% కూడా ఉంది కదా?
అవును, 40% ప్రత్యేక స్లాబ్ కూడా ఉంది, లగ్జరీ కార్లు, పొగాకు లాంటి వాటికి.
ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆ 12%, 28% స్లాబులను పూర్తిగా తీసేస్తున్నారు.
అంటే ఇకపై మెయిన్గా 5%, 18%, ఆ తర్వాత నేరుగా 40% ఉంటాయన్నమాట. అంతేనా?
సరిగ్గా చెప్పారు. ప్రధానంగా రెండే స్లాబులు, 5% మరియు 18%. ఆ 40% మాత్రం అలాగే ఉంటుంది.
ఓకే. దీనివల్ల ఏమవుతుందంటే ఇంతకుముందు 28%లో ఉన్న చాలా వస్తువులు, ఉదాహరణకి కొన్ని ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ లాంటివి, అవన్నీ ఇప్పుడు 18% కిందకు వచ్చేస్తాయి.
అంటే ఆటో పార్ట్సే కాదు, ఇంకా చాలా ఐటమ్స్ 28 నుంచి 18కి రావచ్చు, లేదా 12 నుంచి 5కి కూడా మారచ్చు. అంటే ధరలు తగ్గుతాయంటారా?
ఖచ్చితంగా చాలా వస్తువుల రేట్లు తగ్గే అవకాశం ఉంది. ఇది కన్జ్యూమర్స్కి కొంచెం రిలీఫ్ ఇచ్చే విషయమే.
నిజమే. కానీ ఇంత పెద్ద మార్పులెందుకు చేస్తున్నట్టు? ఏమన్నా ప్రత్యేక కారణాలున్నాయా?
ఉన్నాయి. అంతర్జాతీయంగా చూస్తే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మన ఎగుమతుల మీద టారిఫ్లు పెంచడం ఒక కారణంగా ఇంటర్నేషనల్ మీడియా చెప్తోంది.
టారిఫ్ అంటే దిగుమతి సుంకం కదా? అది ఎంతలా ఎఫెక్ట్ చేయొచ్చు అంటున్నారు?
కొన్ని వస్తువుల మీద 50% దాకా, ఫార్మా ప్రోడక్ట్స్ మీదైతే ఏకంగా 200% దాకా పెంచారనే ప్రతిపాదనలొచ్చాయి.
అమ్మో!
దీనివల్ల మన ఎగుమతులు ఏడాదికి సుమారు $35 బిలియన్, అంటే దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల దాకా పడిపోవచ్చనే అంచనా.
చాలా పెద్ద మొత్తం అది.
అవును. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ ఎగుమతి నష్టాన్ని పూడ్చుకోవటానికి మన దేశంలోనే వస్తువుల వాడకం, అంటే డొమెస్టిక్ కన్జంప్షన్ పెంచే ప్లాన్లో భాగంగా ఈ GST తగ్గించారని కొన్ని అనాలిసిస్లు చెప్తున్నాయి.
ఓ, అంటే ఇక్కడ రేట్లు తగ్గితే జనం ఎక్కువ కొంటారు. అప్పుడు ఎక్స్పోర్ట్స్లో తగ్గిన డిమాండ్ను ఇక్కడ బ్యాలెన్స్ చేయొచ్చనా?
ఆ విశ్లేషణల ప్రకారం అదే ఉద్దేశ్యం.
కొన్ని రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే, ఈ టారిఫ్ల వల్ల మన జీడీపీ గ్రోత్ 0.6% నుంచి 0.8% దాకా తగ్గొచ్చు.
అవునా?
కానీ ఇప్పుడు చేసిన GST మార్పుల వల్ల డొమెస్టిక్ కన్జంప్షన్ పెరిగి జీడీపీ గ్రోత్ 0.9% దాకా పెరగవచ్చని. సో ఆ నష్టాన్ని పూడ్చడమే కాకుండా ఇంకా కొంచెం ప్లస్లోకి వెళ్ళొచ్చని అంచనా వేస్తున్నారు.
ఆసక్తికరంగా ఉంది. అయితే ఇదంతా జరగాలంటే జనం దగ్గర కొనడానికి డబ్బులు కూడా ఉండాలి, మార్కెట్ సెంటిమెంట్ బాగుండాలి కదా?
నిజమే, ఆ ఫ్యాక్టర్స్ కూడా ముఖ్యమే. ఇవి కాకుండా విదేశీ పెట్టుబడులని ఆకర్షించడం కూడా ఇంకో యాంగిల్లా కనిపిస్తోంది.
అదెలా?
చూడండి, ఇండియా దాదాపు $2.2 ట్రిలియన్ మార్కెట్. ప్రపంచంలో నాలుగో పెద్ద కన్జ్యూమర్ మార్కెట్.
అవును.
ట్యాక్స్ సిస్టమ్ సింపుల్గా, తక్కువ స్లాబులతో ఉంటే ఫారిన్ కంపెనీలు ఇన్వెస్ట్ చేయడానికి, బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి.
అంటే వ్యాపారానికి సులువుగా ఉంటుందనా?
అంతే. ఇది ఫ్యూచర్లో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్, ఎఫ్టీఏస్కి కూడా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నారు. అంటే దేశాల మధ్య సుంకాలు లేకుండా వ్యాపారం చేసుకోవడం అన్నమాట.
ఓకే, ఇవన్నీ అంతర్జాతీయ కారణాలు. మరి మన దేశంలో ఏమైనా కారణాలున్నాయా? ట్యాక్సులు ఎక్కువున్నాయని జనాల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా?
అది కూడా ఉంది. GST వచ్చిన తర్వాత బిల్లుల్లో ట్యాక్స్ ఎంత కడుతున్నామో క్లియర్గా తెలుస్తోంది కదా.
అవును, ప్రతిదీ విడివిడిగా చూపిస్తున్నారు.
దానివల్ల పన్ను భారంపై జనాల్లో కొంచెం అవగాహన, అలాగే కొంత అసంతృప్తి కూడా పెరిగాయి. ఇది కాకుండా రాజకీయ కారణాలు కూడా ఉండొచ్చని అంటున్నారు.
రాజకీయ కారణాలా? అంటే?
అంటే త్వరలో బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, వాటిని దృష్టిలో పెట్టుకుని చేశారేమో అని కొందరు విశ్లేషకులు అంటున్నారు.
ఆ, గతంలో ఢిల్లీ ఎన్నికల ముందు ఇన్కమ్ ట్యాక్స్ మార్పులు చేసినట్టుగానా?
అలాంటిదే. కానీ కేంద్ర ఆర్థిక మంత్రి మాత్రం ఈ మార్పులకి ట్రంప్ టారిఫ్లకి సంబంధం లేదని చెప్పారు. అది కూడా గుర్తుంచుకోవాలి.
సరే, ఇన్ని మార్పులు జరుగుతున్నాయి. వినియోగదారులకు ధరలు తగ్గితే మంచిదే, కానీ ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుంది కదా?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఈ స్లాబులు తీసేయడం వల్ల కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకి ట్యాక్స్ రెవెన్యూ బాగా తగ్గుతుంది.
రాష్ట్రాలేమంటున్నాయి?
ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు ఆదాయం తగ్గిపోతుందని ఆందోళన పడుతున్నాయి. ఇక ప్రతిపక్షాలు కూడా ఈ టైమింగ్ పైన, దీని వెనుక ఉద్దేశాలపైన ప్రశ్నలు అడుగుతున్నాయి.
అంటే ఒకవైపు జనానికి లాభం, మరోవైపు ప్రభుత్వాలకు నష్టం, ఇంకోవైపు ఇంటర్నేషనల్ పొలిటికల్ యాంగిల్స్. అంతా కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంది పరిస్థితి.
నిజమే. దీన్ని కొంచెం పెద్ద పిక్చర్లో చూస్తే, ఇప్పుడు ట్యాక్సులు తగ్గించడం వల్ల పెరిగే డొమెస్టిక్ కన్జంప్షన్ ఎగుమతులపై పడిన భారాన్ని లాంగ్ రన్లో ఎంతవరకు భర్తీ చేయగలదు?
అవును.
అలాగే ఆదాయం కోల్పోతున్న రాష్ట్రాలు ఈ లోటును పూడ్చుకోవడానికి ఏం చేస్తాయి? ఇవన్నీ రాబోయే రోజుల్లో చూడాల్సిన విషయాలు. వీటిపై శ్రోతలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.